మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri talk. ఈరోజు నేను పరీక్షలు, విద్యార్థుల ప్రిపరేషన్ గురించి ఆలోచించినప్పుడు, ఇప్పుడు టెన్త్ క్లాస్ పబ్లిక్ exams, తర్వాత ఇంటర్మీడియట్ పబ్లిక్ exams ఇంకా ఒక జస్ట్ ఫోర్ are five డేస్లో స్టార్ట్ అవబోతున్నాయి. ముఖ్యంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకి, ఆ తర్వాత టెన్త్ క్లాస్ విద్యార్థుల పరీక్షలు కూడా ఉంటాయి. సో ముఖ్యంగా ఏమిటంటే, అఫ్కోర్స్ నేను చూసినటువంటి లొకేషన్ కూడా మీకు నచ్చి ఉంటుంది. నా వెనకాల మూసీ నది ఉంది, నా ముందు వెనక కూడా. ఈ మూసీ నది అంటే మా ఏరియా, మా ప్రాంతంలో మరి ఉందన్నమాట. ఇది మానాయకుంట దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ అనమాట ఇది. సరే, అఫ్ కోర్స్ మనము లైఫ్ కూడా ఏంటంటే, ఈ నదిని చూసినప్పుడు నాకు అనిపించింది, ఇక్కడ చూడండి, ఇది వర్షాకాలం నిండా పారుతూ ఉంటుంది. సమ్మర్ వచ్చేసరికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా చిక్కిపోయి ఈ మొత్తం ఇసుక మేట వేసి ఎక్కడెక్కడ కనబడుతుంది, వాటర్ లేదు. బట్ అఫ్ కోర్స్ నది ఎప్పుడు నదిలాగే ఉంటుంది. జీవనదులు ఉంటాయి, వర్షాధారితమైనటువంటి నదులు ఉంటాయి. సరే, మూసీ నదిలో కూడా ఇది అంటే ఎండిపోయినప్పుడు కూడా లోపల నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లు డెఫినెట్గా రైతులకు ఉపయోగపడతాయి. సరే, నేను చెప్పేది ఏంటంటే, కాలానుగుణంగా కొన్ని కొన్ని పరిస్థితులు అవి మనకు ఈ ప్రకృతిలో మనకు కనబడుతూ ఉంటాయి. ఇట్లా వేసవికాలం వచ్చేసరికి మరి ఇది నది ఇట్లా కనబడుతుంది. అఫ్ కోర్స్ మనం జీవితం కూడా నది లాంటిదేనే నా అభిప్రాయం. ఎందుకంటే నది ఉధృతంగా వర్ష ఋతువులో ఏంటంటే ఉప్పొంగుతుంది. ఆ తర్వాత మెల్లమెల్లగా వేసవికాలం వచ్చేసరికి కాస్త తగ్గిపోయి పారుతూ ఉంటుంది. కానీ దాని జీవం తప్పగా ఉంటుంది. అందుకే మనుషుల్లో కూడా కష్ట సుఖాలని వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి ప్రాబ్లమ్స్. కానీ వాటికి సొల్యూషన్స్ తప్పకుండా ఉంటాయి. కాబట్టి మనం అన్నీ ఉన్నప్పుడు పొంగిపోవడం, ఏవి లేనప్పుడు కుంగిపోవడం ఇట్లాంటి అసలు చేయకూడదండి. ఎప్పుడు మనం సమానంగానే ఉండాలి. ఎందుకంటే కష్టాన్ని కూడా మనం సుఖంలాగానే ఆహ్వానించగలగాలి. ఎంజాయ్మెంట్ ఎట్లా చేస్తామో, ఏదన్నా ఆనందం వేసినప్పుడు, మంచి జరిగినప్పుడు, అట్లాగే చెడు జరిగినప్పుడు కూడా దాన్ని అట్లాగే ఎదుర్కోవాలి. అంత మాత్రం హైరాణ పడిపోయి ఏదేదో చేసుకోవద్దు. ఎందుకంటే జీవితం చాలా విలువైందనమాట. జీవితాన్ని కంటిన్యూ చేయాల్సిందే మనం. కాబట్టి ఇది ఒక ప్రయాణం, ఒక నది లాంటి ప్రయాణం. నది ఎట్లయితే ప్రవహిస్తూ వెళ్తూ ఉంటుందో అట్లాగే మనం ఎక్కడో మొదలై ఎక్కడికో ప్రయాణం చేస్తూనే ఉంటాం. అంటే it's a journey between birth and death, అంతే కదా. So coming to the point, నదికి కూడా ఆటుపోట్లు ఉంటాయి, అలలు ఉంటాయి, ఉధృతంగా ప్రవహించే సన్నివేశం ఒకసారి ఉంటుంది, మెల్లమెల్లగా ప్రవాహం తగ్గిపోవడం ఉంటుంది. ఇట్లాంటి అంటే ఋతు సంబంధమైనటువంటి అంశాలు అనేకం ఉంటాయి, basing on the seasons. So అట్లనే ఇవాళ నేను ఎగ్జామ్స్ విషయంలో చెప్పేది ఏంటంటే, ఇవాళ ఎగ్జామ్స్ ప్రిపరేషన్లో కొంతమంది విద్యార్థులు అనవసరమైన ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. ఎట్లాంటి ఒత్తిడికి లోనవ అవ్వకూడదండి. ఎందుకంటే స్ట్రెస్ ఎప్పుడైతే మనం ఫీల్ ఫీల్ అవుతామో అది ఆందోళనకు గురి చేస్తుంది. దానివల్ల మన ప్రిపరేషన్ సరిగ్గా ముందుకు సాగదు. కాబట్టి విద్యార్థులు ఎప్పుడైనా సరే అంతవరకు చదివినటువంటి పాఠాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి మళ్ళీ మననం చేసుకోవాలి, రివిజన్ చేసుకోవాలి. లెసన్ వైజు టెక్స్ట్ బుక్ బాగా ఇంపార్టెంట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కాన్సెప్చువల్ ఐటమ్స్ ఏమైనా ఉంటే వాటిని ఎప్పటికప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అండర్లైన్ చేసుకుని ఒకసారి మరొకసారి వాటి మీద మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక తర్వాత ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో న్యూస్ క్వశ్చన్ పేపర్స్ ఎట్లా ఉంటాయి, వాటి మోడల్ ఏమిటి, ఏ సెక్షన్లోంచి ఎన్ని ప్రశ్నలు అడుగుతారు, పార్ట్ ఏలోంచి ఏముంటుంది, పార్ట్ బిలో ఏమడుగుతారు, ఇట్లాంటివన్నీ ఒకసారి మనం ఈ టైంలో ఏంటంటే ఎగ్జామ్స్ ముందు ఒకసారి క్వశ్చన్ పేపర్ మీద కూడా పూర్తి అవగాహన ఉండాలి మనకు. ఫలానా క్వశ్చన్ నెంబర్ క్వశ్చన్ నెంబర్ వన్లో ఏముంటుంది, for example coming to English ఏంటంటే కాంప్రహెన్సివ్ ప్యాసేజెస్ ఉంటాయండి. Comprehensive passage will be given from the lesson. అంటే లెసన్ నుంచి ఒక కాంప్రహెన్షన్ ప్యాసేజ్ వస్తుంది. అంటే ఆ లెసన్ ఆల్రెడీ మీరు ఇంతకుముందే చదివి ఉండాలి. ఇప్పుడు ఎగ్జామ్స్లో కూడా ఏంటంటే ఎగ్జామ్స్ ముందు కూడా ఒకసారి టెక్స్చువల్ లెసన్ మనం చదువుకున్నట్లయితే దాంట్లో ఉన్న చదువుతూ while you are reading you have to mark the sentences where you feel important important అంటే which you feel important in the lesson. అంటే టర్నింగ్ పాయింట్స్ ఉంటాయి లెసన్లో, ఒక పర్టికులర్ సెంటెన్స్ స్ట్రక్చర్స్ ఉంటాయి. ఆ స్ట్రక్చర్స్ కానీ వొకాబులరీ కానీ హార్డ్ వొకాబులరీ ఏదైతే ఉంటుందో హార్డ్ వర్డ్స్ కానీ అవన్నీ ఒకసారి చదువుకోవాలి. అంటే లెసన్ చదివే ముందు కూడా లెసన్ బ్యాక్ సైడ్ ఇచ్చినటువంటి వర్డ్స్ వొకాబులరీ అంటారు. అంటే దాంట్లో గ్రో గ్లాసరీ ఉంటుంది, దాంట్లో ఉన్నటువంటి వర్డ్స్ రిలేటెడ్ టు లెసన్ అనమాట. అవి ఒకసారి చదువుకొని వాటి మీనింగ్స్ మనం చూసుకొని తర్వాత లెసన్ చదివితే while you are reading the lesson whenever you come across those words in your reading, so definitely నీకు ఆల్రెడీ ఆ మీనింగ్ చదివి ఉన్నావు కాబట్టి నీకు చాలా అర్థమవుతుంది. అంటే కాన్సెప్ట్స్ అన్నీ కూడా లెసన్లో అర్థమవుతాయి. అంటే కాన్సెప్ట్స్ మనం బాగా అర్థం చేసుకోవాలి లెసన్లో, అది మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అండి. అట్లా అన్ని లెసన్స్ కవర్ అయిపోయిన తర్వాత ఆ లెసన్ బేస్ చేసుకుని మనకు క్వశ్చన్ పేపర్లో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లో ఏం అడిగారు, ఎక్కడి నుంచి ఏ ఎక్సాప్ట్ తీసుకున్నారు, ఏ పారాగ్రాఫ్ తీసుకున్నారు, ఏ ప్యాస్ ఏ ప్యాసేజ్ ఎట్లా తీసుకున్నారు, సో దానికి ఆన్సర్స్ ఎట్లా ఫ్రేమ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి పాత క్వశ్చన్ పేపర్స్ కూడా మనం ఒకటి రెండు సార్లు చదువుకోవాలి. సో ఎప్పుడైతే నువ్వు లెసన్ వైజ్ టెక్స్ట్ బుక్లో చదువుకున్నావో ఆటోమేటిక్గా ఇంకా ఆ లెసన్లో ఏ మూల నుంచి ఏ కార్నర్ నుంచి ఎట్లాంటి ప్యాసేజ్ వచ్చినప్పుడు కూడా ఆ ప్యాసేజ్ చదవగానే as soon as you read that passage immediately you remember everything come to comes to your mind and automatically you can write answers on your own. So క్వశ్చన్స్లో వచ్చేటప్పుడు కాంప్రహెన్సివ్ ప్యాసేజెస్లో ఇన్ఫరెన్షియల్ క్వశ్చన్స్ ఉంటాయి, థాట్ ప్రొవోకింగ్ క్వశ్చన్స్ ఉంటాయి, అంటే ఒపీనియన్ పోలింగ్ క్వశ్చన్స్ ఉంటాయి అట్లా అనమాట. అవన్నీ కూడా ఏంటంటే బేసింగ్ ఆన్ the lesson, అంటే కాన్సెప్ట్ అంటే బేస్ లెసన్ యొక్క కాన్సెప్ట్స్ ఏం చెప్పారు, దాంట్లో ఏం చర్చించారు అనేది దృష్టిలో పెట్టుకొని మీరు ఆన్సర్స్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే గ్రామర్ గ్రామర్కి సంబంధించి for example for example tenth class వాళ్ళు ఉన్నారనుకోండి, క్వశ్చన్ నెంబర్ థర్టీన్లో మీకు సింథసిస్ ఆఫ్ సెంటెన్సెస్ ఉంటాయి. అంటే కనెక్టర్ కనెక్టర్స్ యూజ్ చేసి సింథసిస్ రెండు సెంటెన్సెస్ని ఒకటిగా కలిపి రాయడం ఇట్లాంటివి ఉంటాయి. దాంట్లో వాయిస్ ఉంటుంది, డైరెక్ట్ స్పీచ్ ఉంటుంది, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ ఉంటుంది, కండిషనల్ సెంటెన్సెస్ ఉంటాయి. తర్వాత కొన్ని స్ట్రక్చర్స్ తోటి as soon as, no sooner ఇట్లాంటివి ఉంటాయి. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఉంటుంది. సో అట్లా మనకు degree of degrees of comparison ఉందనుకోండి, ఆ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ సంబంధించి రూల్స్ ఏమిటి, పాజిటివ్ డిగ్రీ ఏంటి, కంపారిటివ్ డిగ్రీ ఏంటి, సూపర్లేటివ్ డిగ్రీ ఏంటి, దాని రూల్స్ ఏంటి, పాజిటివ్లో ఉన్నప్పుడు కంపారిటివ్లోకి ఎట్లా మార్చాలి, కంపారిటివ్ ఉన్నప్పుడు సూపర్లేటివ్లోకి ఎట్లా మార్చాలి, సూపర్లేటివ్ నుంచి కంపారిటివ్ ఎట్లా మార్చాలి, comparative to positive degree how to change అనేది ఆ రూల్స్ అనేది ఖచ్చితంగా మనం చూసుకోవాలండి.
అట్లా మనం రూల్స్ చూసుకుంటాం అనమాట. ఆ రూల్స్ ప్రకారం చూసుకొని తర్వాత నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ప్రాక్టీస్ చేయాలండి. సో అట్లా కమింగ్ టు ఇంటర్మీడియట్ ఉందనుకోండి, ఇంటర్మీడియట్లో మనకి ఏంటంటే మెయిన్ ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ ఉంటాయి. ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ ఏంటంటే వాటికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మీనింగ్స్ ఉంటాయి. Literary meaning is different from the original meaning అనమాట. సో ఆ ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ సంబంధించినటువంటి మీనింగ్స్ అన్ని కూడా మనం చక్కగా చదువుకొని వాటిని how to use in the sentence. So అట్లా ఏంటంటే కమింగ్ టు ఇంగ్లీష్ గ్రామర్ ఏంటంటే ఖచ్చితంగా మనము ఆ ఫ్రేమ్డ్ రూల్స్ ఏవైతున్నాయో వాటిని బాగా చూసుకున్న తర్వాత ఆ మోడల్స్ ప్రాక్టీస్ చేయాలి. మనకి ఇప్పుడు రిఫరెన్సెస్ బుక్స్ చాలా ఉన్నాయి, మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి. అట్లాంటివి తీసుకొచ్చుకొని ఓల్డ్ పేపర్స్లో ఉన్నటువంటి ఎట్లాంటి క్వశ్చన్స్ అడిగారు, వాటికి ఎట్లాంటి ఆన్సర్స్ ఉంటుంది, ఆన్సరింగ్ ఎట్లా ఉంటుంది, క్వశ్చనింగ్ ఎట్లా ఉంది అని అవి మనం విపరీతంగా మోడల్ పేపర్స్ ఒక పది నుంచి పదిహేను వరకు మనం ప్రాక్టీస్ చేయగలిగితే you will get the self confidence అండి. అంటే D completely depends, everything depends on our preparation. మనం బాగా ప్రిపేర్ అయినప్పుడు మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఇంకా బాగా పెరుగుతుంది. ఆటోమేటిక్గా ఇక ఎగ్జామ్లో ఏంటంటే నువ్వు ఎట్లాంటి క్వశ్చన్ వచ్చినా, ఏ కార్నర్లోంచి క్వశ్చన్ అడిగినప్పటికి కూడా డెఫినెట్గా నేను ఆన్సర్ రాయగలిగినటువంటి ఆత్మవిశ్వాసం విద్యార్థిలో వచ్చేస్తుంది అనమాట. అప్పుడు నీకు ఈజీ అవుతుంది. కాబట్టి ఎట్లాంటి ఒత్తిడి కానీ ఆందోళన కానీ గురాల్సిన అవసరం లేదండి అసలు విద్యార్థులు. ఎందుకంటే రోజు మనం ఎన్నో ఎగ్జామ్స్ మీరు రాసి ఉంటారు కదా, అట్లా ఇది కూడా ఫైనల్ ఎగ్జామ్ కూడా one of the exams which you will be attending అంతే. అంతవరకే గుర్తుపెట్టుకోవాలి మనం. అనవసరమైన స్ట్రెస్కు పిల్లలు గురి కాకూడదు. ఎందుకంటే ఒక ప్లాన్డ్ ప్రిపరేషన్ అనేది ఉంటే డెఫినెట్గా మీరు అనుకున్నటువంటి గోల్స్ మీరు రీచ్ అవ్వచ్చు అండి. ఇంగ్లీష్ని చూసి పెద్ద భయపడాల్సిన అవసరం కూడా లేదు. అట్లాగే కమింగ్ టు ఎనీ సబ్జెక్ట్ అయినప్పుడు కూడా ఒక ప్లాన్డ్ ప్రిపరేషన్ ఉండాలి. అంత ఇప్పటివరకు మనం చదివినటువంటి హండ్రెడ్ పర్సెంట్ మనకి ఏ అంశాలు బాగా వస్తాయి, ఏవి రావు అంటే ఎక్కడైతే మనం అంటే where are our weaks and strengths అనేది మనం చెక్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే వీక్ ఉన్నామో ఆ వీక్ ఉన్నటువంటి పాయింట్లో ఆ ఏరియాలో మనం దాన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి దాని మీద కొంచెం ఎక్కువ శ్రమ చేయాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఇప్పుడు మ్యాథమెటిక్స్ ఉందనుకోండి, కొన్ని కొన్ని డిఫికల్ట్ కాన్సెప్ట్స్ ఉంటాయి. సో ఈ ఏరియాస్లో నా నేను కొంచెం వీక్ ఉన్నాను అంటే ఇది స్ట్రెంగ్తన్ చేసుకోవాలి అన్నప్పుడు ఆ పర్టికులర్ టాపిక్ ఏదైతే ఉందో దాన్ని ఎక్కువగా మీరు ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరము ఉంటుంది. అంటే దాంట్లో బేసిక్స్ ఏంది, ఆ కాన్సెప్ట్స్ ఏంది. చాలామంది విద్యార్థులకి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి కాన్సెప్ట్ ఏదో అర్థం కాక ఇక దాన్ని ఏంటంటే వదిలేస్తారు. కానీ దాన్ని దాన్ని ఎప్పుడైతే నీకు whenever you have the doubt in your mind immediately it should get clarified అండి. So that is the reason you have to approach your teacher and also get your doubt clarified. ఇవాళ ఏంటంటే ఒక టీచర్ లేకపోయినా ఇవాళ అద్భుతమైనటువంటి మనకు నెట్ ద్వారా అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయండి. ఈవెన్ ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా if you ask any doubt related to any subject also hundreds solutions ఇస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ వెనకటి రోజుల్లో మాకంటే ఎక్కడికో దగ్గరికి వెళ్ళినప్పుడు దగ్గర దరిదాపులో టీచర్ ఎక్కడైనా ఉన్నారా అని వెతుక్కుని వెళ్ళేవాళ్ళం. మ్యాథ్స్లో ఒక డౌట్ వచ్చిందనుకోండి, దరిదాపులో బాగా మ్యాథ్స్ చెప్పేటువంటి టీచర్ ఎవరు ఉన్నారని చెప్పేసి we will be in search of the teacher and also hardly we find him here or there, అట్లా ఉండేది. తర్వాత ఆ టీచర్ దగ్గరికి వెళ్తే ఆయన ప్రత్యక్షంగా ఏమనుకుంటాడో ఆ ధైర్యం ఉండకపోవడం, ఆయన అందుబాటులో లేకపోవడం, ఇట్లాంటివన్నీ జరిగాయి. ఇవాళ ఎందుకంటే ఒక గదిలో కూర్చొని కూడా వంద మంది టీచర్లు ఒక ప్రాబ్లాన్ని వంద రకాలుగా ఎట్లా చెప్పారు, మనకు చాలా ఈజీ ప్రాబ్లం ఎవరు ఉన్నారు, ఈజీ మెథడ్ ఎవరు చెప్పారు అనేది కూడా మనం సెర్చ్ చేసుకోవచ్చు. ఇవాళ మొబైల్లో కూడా ఆ సోర్స్ ఉంది కదా, యూట్యూబ్లో గూగుల్లో ఒకసారి కొట్టేస్తే మనకు హండ్రెడ్ లెసన్స్ టీచింగ్స్ వస్తాయి ఆ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మీద. దీన్ని యూజ్ చేసుకోవాలి. మొబైల్ అనేది ఇతర పనికి మాలిన విషయాలకి దానికి దీనికి చాలా ఉపయోగించుకుంటుంటారు. అఫ్కోర్స్ ఎంటర్టైన్మెంట్కు ఎప్పుడో ఒకసారి ఉపయోగించుకోవాలి. కానీ మీ అల్టిమేట్గా మీ గోల్ ఏమిటి? ఇప్పుడు ఇప్పుడు ముందున్న గోల్ ఏమిటి? వచ్చేటువంటి ఎగ్జామ్కి your your appearing అంటే you have to show your maximum talent. అంటే లాస్ట్ ఎగ్జామ్ కాబట్టి డెఫినెట్గా last jump should be the longest jump అన్నట్టు ఇప్పుడు లాస్ట్ ఎగ్జామ్ కాబట్టి ఇంకా మ్యాక్సిమం అవుట్పుట్ మీరు ఏది ఉన్నా ఇప్పుడు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ దీంట్లోనే you have to show. కాబట్టి అట్లా మీరు ప్లాన్డ్గా ప్రిపరేషన్ వెళ్ళాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దండి. చాలా సెల్ఫ్ కాన్ఫిడెంట్తో ఉండాలి మీరు. నేను రాయగలను, any question whatever it may be asked, wherever from it may come also, but I will be in a position to answer that అనేది every time you will be giving you you should be giving suggestions to your mind అండి. కాబట్టి పిల్లలు ఎప్పుడైనా విద్యార్థులు నాకు అన్నీ వచ్చు, నేను అన్నీ రాయగలను అనేటువంటి కాన్ఫిడెన్స్ నీకుండి ఒక ప్లాన్డ్గా నేను ఇందాక చెప్పినట్టు వీక్ ఏరియాస్ ఎక్కడ ఉన్నాయో వాటిని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ రివిజన్ చేయాలి. ఒక సబ్జెక్ట్ ఉందంటే దాన్ని మళ్ళీ మళ్ళీ రివిజన్ చేసుకోవాలి. ఈజీగా వచ్చినటువంటి ఇవి నేను రాయగలను అనుకున్న వాటిని పక్కన పెడితే రాలేను, కొంచెం డిఫికల్ట్గా ఫీల్ ఫీల్ అవుతున్నాను దీంట్లో అనుకున్నప్పుడు వాటిని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి అనేక రకాలైనటువంటి సోర్సెస్ ఉన్నాయి అందుబాటులో. మీ టీచర్స్ ఉంటే మీ టీచర్స్ని అప్రోచ్ అయ్యి మీ అప్రోచ్ అయ్యి మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి. ఈవెన్ టీచర్స్ అందుబాటులో లేకున్నా కానీ మనకి ఇవాళ ఆన్లైన్ నెట్ ఉంది, గూగుల్ సెర్చ్ చేయాలి. లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉపయోగించుకొని మరి ఏఐ ద్వారా కూడా మీరు అద్భుతమైనటువంటి సొల్యూషన్స్ మ్యాథమెటిక్స్ కానీ సైన్స్ కానీ మరి సోషల్ స్టడీస్ కానీ ఇంకే సబ్జెక్ట్స్లో అయినా ఇవాళ అసలు ప్రతి దాని ఒకదానికి సొల్యూషన్ దొరకట్లేదు, నాకు ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేకపోతున్నాను అనుకునేటువంటి అవకాశం లేనే లేదండి. So lot of sources are there in the form of online system and media system. Media ఉంది, ఆన్లైన్ ఉంది, మన నెట్ ద్వారా అనేక సెర్చ్ ఇంజిన్స్ ఉన్నాయి. వాటి ద్వారా మనం ఇవాళ మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా పనిచేస్తుంది. సో విద్యార్థులు ఈ టైంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కూడా మీ యొక్క డౌట్స్ని మీరు ఎప్పటికప్పుడు క్లారిఫై చేసుకుంటూ మీ యొక్క ప్రిపరేషన్ చాలా ప్లాన్డ్గా మీరు ముందుకు వెళితే డెఫినెట్గా ఇక పరీక్షల ముందు మీరు ఎట్లాంటి ఒత్తిడికి ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. మీది చాలా ఈజీ అవుతుంది మీ టాస్క్ అంతా కూడా. సో కాబట్టి every one of you please should have the confidence. మీకు మీరు ఆత్మవిశ్వాసంగా ఉండండి, మీరు మాత్రమే ఎగ్జామ్ రాయగలరు అనుకోండి. కాబట్టి ఒక ప్లాన్డ్ వేలో ఒక పద్ధతి ప్రకారము టెక్స్ట్ బుక్ బాగా ఇంపార్టెంట్ ఇవ్వండి. దాంట్లో ఉన్న అంశాలకు ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేసుకోండి, కాన్సెప్చువల్గా అన్నీ నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత మరి మోడల్ పేపర్లు అన్నీ కూడా ఎక్కువ మోడల్ పేపర్లు ప్రాక్టీస్ చేస్తే ఏమవుతుందంటే how to face the paper, question paper అనేది మీకు పర్టికులర్గా తెలుస్తుంది. ఇక రైటింగ్ టాస్క్ కూడా ఉంటుంది, కాన్సెప్ట్స్ అన్ని చక్కగా రాయాలి. రైటింగ్ కూడా presentation skills also very very important అండి. ఎగ్జామ్లో ప్రజెంటేషన్ కూడా బాగా ఉండేలా చూసుకోండి. నీట్ హ్యాండ్ హ్యాండ్ రైటింగ్ ఉండాలి, లెజిబిలిటీ ఉండాలి. మీరు రాసినటువంటి అంశాలు అంటే ఏదైతే whatever you put on the paper it should be understood by the examiner అండి. పేపర్లు దిద్దేది ఎగ్జామినర్ కాబట్టి పేపర్లు దిద్దుతున్న ఎగ్జామినర్కి మీ రైటింగ్ కొంచెం అట్రాక్ట్ చేస్తుంది. మీరు ఏం కాన్సెప్ట్స్ రాశారో ఆయన చదవగానే మీరు ఆ పర్టికులర్ క్వశ్చన్కు ఉన్నటువంటి కాన్సెప్ట్స్ అక్కడ రాయగలిగితే గ్రామటికల్ అంశాలు కానీ మిగతా ఏ అయినా మీరు రాయగలిగినప్పుడు అది ఆటోమేటిక్గా కాన్సెప్ట్ ఉంటే ఎగ్జామినర్ ఎవరైనా మీకు మార్కులు వేస్తారు. కాబట్టి ప్రజెంటేషన్ కూడా చాలా నీట్గా ఉండేలా చూసుకోండి, కాన్సెప్చువల్గా రాయడానికి ప్రయత్నం చేయండి.
డెఫినెట్గా నేను చెప్పినట్టు ఈ ప్లాన్డ్గా మీరు ప్రిపేర్ అవ్వండి, ఎట్లాంటి ఆందోళన గురి కావద్దు, ఎవ్రీథింగ్ I can write అనేటువంటి ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండండి. సో డెఫినెట్గా మీరు ఎగ్జామ్స్లో బాగా రాణిస్తారు. So that's all for today అండి. ఇది నా యొక్క ఎగ్జామ్స్ ముందల మరి విద్యార్థులు ఎట్లాంటి ఆందోళనకు ఒత్తిడికి గురి కాకుండా మరి ఎట్లాంటి మెలకువలతో వాళ్ళు ప్రిపేర్ అవ్వాలనే అంశాలను దాదాపు అన్ని సబ్జెక్ట్స్ను విశ్లేషిస్తూ నేను కాస్త మీతో పంచుకోగలిగాను నాకున్నటువంటి టైంలో. మరి I wish you all the best for your examinations. Definitely I hope that you all will come up with flying colours in your examinations, no doubt అండి. దాంట్లో మరి ఏ సబ్జెక్ట్ అని మీరు బాగా రాయగలరని నేను అనుకుంటున్నాను. అట్లాగే మీకు మీరు కూడా నేను చాలా ఎగ్జామ్ బాగా రాయగలను, నా ప్రిపరేషన్ కూడా బాగుంది అనుకో అనుకునేలాగా మీరు మంచిగా ప్రిపేర్ అవ్వండి. మరి best of luck to you all. I wish you all the best once again. Love you all my dear friends. మరి యూట్యూబ్ మిత్రులారా మీకు కూడా నా నమస్తే. ఎందుకంటే I hope that you understood well what I have told up to this time. మరి don't forget to subscribe and like and my like and share my channel. ఎందుకంటే I want your support. Me support లేకుండా నేను చిత్తలూరు టాక్ చేయలేనండి. ఎందుకంటే మీ సపోర్ట్ ఉంది కాబట్టి నేను చిత్తలూరు టాక్స్ ఈ రకంగా చేస్తున్నాను. So definitely I hope that your blessings will be always with me. Love you all once again. Me Chittaluri.